హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. అమ్మా, కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. చక్కగా ఉపవాసాలతో ఉంటారు ఈవేళ. పొద్దుటే ఇప్పుడు ఆరు గంటలకు చేస్తున్నాను ఇది. ఎందుకంటే మా అమ్మగారికి అందరు కార్తీక పౌర్ణమి నోములు ఉన్నాయమ్మా. నోములు పిలిచారు, ఆడపడుచులు పిలుస్తారు కదా, వెళ్ళాలి కంపల్సరీ. అందుకని మా ఊళ్ళోనే శివాలయం కాబట్టి శివటాన్ని శివటం వెళ్ళి చక్కగా మేము అందంగా, ఎందుకంటే సాయంత్రం ఐదప్పటికి మాకు కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు గట్రా ఉంటారు, హడావుడిగా ఉంటుందని చెప్పి మేము ఈ వయసు వాళ్ళు అందరం కలిసి ముందు అక్కడే దీపారాజులు అవి చేసేసుకుని వెలిగించేసుకున్నాం ఒత్తులు అయ్యి. అందుకని ఒకవేళ వెళ్తాం వస్తే సాయంత్రం కేతలు వెళ్దామని చెప్పి అన్నారు మా పిల్లలు. ఎందుకంటే కాలేజీలు ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి, అందుకని చెప్పి. ఎందుకంటే ఆడ భోజనాలు పెట్టినా మనం ఎవరికొకరు పెట్టుకుంటూ ఉంటాం. దాని మీద కొద్ది పులిహోర చేసేసి ఇక్కడ పెట్టేసుకుని వెళ్దామని చెప్పేసి రెండు మీద ఇంకా టీ కూడా పెట్టలేదు అంకుల్ గారికి. అదిగో పాల ప్యాకెట్ కొద్దిగా కలిపేసుకుందాం. ఒక కిలో బియ్యానికి చింతపండుతో మాట అమ్మా. అంటే ఎవరన్నా కొత్తగా చూసి వాళ్ళు చేసుకుంటారని చెప్పి బేమ ఏమీ కదమ్మా. ఒక యాభై గ్రాములు మినపప్పు, ఒక యాభై గ్రాములు శనగపప్పు, కొద్దిగా ఆవాలం అమ్మా, ఎండు మిరపకాయ, కరివేపాకు. ఓకేనా? ఆల్రెడీ ఇదిగో ఒక పావు కిలో ఇదిగో గుజ్జు నేను తీసుకుని ఉంచుకున్నాను అనమాట. ఇది ఒక కిలో బియ్యానికి అనమాట. కరెంట్ కుక్కర్లో పెట్టేసాను అవదని, ఇవన్నీ పోపులు వేపేసుకుని. ఇదిగో మీకు తెలిసిందే కరివేపాకు మన దొడ్లో ఫ్రెష్ మాట. ఇదిగో మన పోపుల్లో వేపుకుని ఇది ఇలాగ వేసేసుకుంటే చక్కగా ఉంటుంది.
అయినా మన ఛానల్లో ఉంది.
మా ఛానల్లో ఉంటుంది చూడండి అమ్మా. ఎందుకంటే చూపించాలని నేను గుడి దగ్గరికి వెళ్ళిపోతాను, అక్కడ కూడా గుడి దగ్గర చూపిస్తాను. ఓకేనమ్మా? ఇదిగో కలిపేసుకుని ఓకేనమ్మా. ఇదిగో రండి, ఇదిగో ఇదో ఫ్యామిలీకి వెళ్ళిపోద్ది, ఇదో ఫ్యామిలీకి, ఇదో ఫ్యామిలీకి. అలాగా మనం ఎక్కడికైనా వెళ్ళినప్పటికీ మనం పెడతామని ఆశించిన వాళ్ళు ఉంటారు సుమా. వాళ్ళు డిసప్పాయింట్ చేయకుండా మనం మనం పెట్టింది పెట్టేసుకుని వెళ్ళిపోవాలన్నమాట. ఓకేనా? నేను గుడికాడికి వెళ్ళాక పాప అక్కడ తీస్తుంది.
ఇంకో కార్తీక పౌర్ణమి కదమ్మా, గుళ్ళోకి వచ్చాం. ఇంకా పాప చేసుకుంటుంది, నేను కింద కూర్చోలే పీట వేసుకుంటున్నాను. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. చక్కగా కొందరు అందరూ సాయంత్రం వస్తారు జనాన్ని బట్టి. అవునమ్మా, కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. ఇప్పుడే గుడి దగ్గరికి వచ్చాము. అమ్మ ఇంటి దగ్గర దీపారాధన చేసుకుని చక్కగా ఇలా వచ్చాం. సాయంత్రం అయితే జనం ఎక్కువైపోతారని చెప్పి అమ్మ ఇదిగో శివాలయం, శివటం గ్రామం తణుకు పక్కన మూడు కిలోమీటర్లు మా పుట్టిల్లు శివాలయం అన్నమాట. పురాతనమైన శివాలయం, కొత్తగా కట్టారు. ఇది సంవత్సరం అయింది ఓపెన్ అయ్యి. అమ్మ ఇదిగో చూడండి, పురాతనమైంది చరిత్రలో ఉన్న శివాలయం. ఏమో ఇంకా బయట కూడా తీర్థం పాప చూపిస్తుంది. సబ్స్క్రైబ్ కలిసింది ఇక్కడ చివటాన్ని. అమ్మ నా వంటలన్నీ చూస్తుందంట చక్కగా చివటం. ఇక మా పుట్టిల్లు ఇంటికి వచ్చాం, అటు కూడా తీయే అటు అడుగు కూడా చాలా మంది చూస్తున్నారమ్మా అందరూ కూడా.
ఆ!
ఎలా ఉంటున్నాయి నా వంటలు అయ్యని.
ఆవిడ పంపిస్తే ఆవిడన్నారు చక్కన మన పక్కనేనండి, మీకు తెలీదు కదా అయితేని అన్నారు. అవును.
ఒకసారి రండి కలిపి వంట చేసేవాడు చూద్దరు కానీ
అయితే చూద్దాం చూద్దామండి అయితేని. నేను చెప్పి రమ్య గారిని అడగండి, లింక్ కూడా ఆవిడకి పంపించాను.
చక్కగా నేర్చుకుని. అవునా,
మనవాడు మనం ఎంకరేజ్ చేసుకోవాలి కదండీ అన్నాను. అవునండి అన్నారు.
బాగా చూస్తున్నారండి స్పందన వచ్చింది. మా మనవడికి ఇష్టం అండి అలా వంటలు బాగా చేస్తావు కదా అని చెప్పి పెట్టుతామని.
హ్మ్. ఇప్పుడు మా అమ్మగారితో అదే అంటున్నాను. సాయమ్మ గారిలాగా ఉన్నారు. ఉండి ఒకసారి అడుగుతాను తప్పేముందని చెప్పి వచ్చానండి.
అవునా, అయ్యయ్యో.
అంటే.